భావనతో స్మరించు. ఆ భక్తితో, భావనతో, శ్రద్ధతో స్మరించినట్టయితే నీ ఉద్ధారం అవుతాది, నీ కోటి కులాల ఉద్ధారం అవుతాది. ఈ ప్రకారంగా ఉపదేశం తుకారాం మహారాజ్ వారు అభంగం ద్వారా చెప్తా ఉన్నారు. అభంగం యొక్క భావం రెండు శబ్దాల లోపల చెప్పడం జరిగినది. ఇంతతో కీర్తనం అయిపోయిందంటే కూడా నడుస్తారు. ఎందుకనగా అభంగం భావం ఈ ప్రకారంగా ఉన్నారు. జరుగుతున్నటువంటి ఏదైతే అఖండ హరినామ సప్తాహ మహోత్సవం జరుగుతుందో మన గ్రామంలో లింగాపురం, నిజంగా లింగాపురం లింగం యొక్క పురం, లింగం ఆ సదాశివుని యొక్క లింగమే యొక్క పురంగా నిర్మాణమైనటువంటి లింగాపుర గ్రామంలో అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం ఇది మొదటిసారి. గత 3 సంవత్సరాల క్రితం భక్త Markandeya యొక్క భక్తుని యొక్క స్థాపన ఇక్కడ జరిగినది. ఈ విధంగా వార్షికోత్సవం సందర్భంగా, 4వ వార్షికోత్సవం సందర్భంగా అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. సప్తాహ కార్యక్రమం ఏంది అనగా, సప్తాహిక కార్యక్రమం ఫలం ఎట్టుంది అనగా, ఆ సప్తాహ భగవత్ నామం ఒక నామం కోటి యజ్ఞాలతో సమానం. పరమాత్మని ఒక నామం కోటి యజ్ఞాలతో సమానం. అలాంటి భగవంతుని నామం 7 రోజులు అఖండంగా ఇక్కడ జరుగుతుంది. అఖండ హరినామ సప్తాహ అంటారు. ఒక యజ్ఞం చేయడానికి ఎంతో ఖర్చున్నదో, కానీ ఒక నామచింతన చేస్తే కోటి యజ్ఞాలతో సమానమని శాంతి బ్రహ్మ ఏకనాథ్ మహారాజ్ చెప్తాడు. ఏక హరి నామ జపతా ఘడి.
హరి జపత.